మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. గజేంద్రుడు పరమేశ్వరుణ్ణి ఈ విధంగా స్తుతిస్తున్నాడు. లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుదిన లోకంబగు పెంచీకటి కవ్వల నెవ్వడికాకృతి వెలుగు అతని నే సేవింతున్. ఈ లోకములు, లోకులు, లోకపాలకులు అందరూ కూడా అంతమైన పిమ్మట అలోకమైన లోకములేవీ లేని స్థితిలో పెంచీకటి శూన్య స్థితిలోని గాఢాంధకార తమస్సును దాని అవతల ఎవ్వడు ఏకైక పరంజ్యోతి రూపములో ఉండునో వానిని నేను సేవింతును. నర్తకుని భంగి పెక్కగు మూర్తులతో నెవ్వడాడు మునులున్ దివిజుల్ కీర్తింపనేరవని నర్తన మెరుగలెరుగరట్టి వానిను తింతున్. నటుని వలె అనేకమైన ఆకృతులతో ఎవ్వడు నటించుచుండునో ఋషులు దేవతలును ఎవ్వరిని సంపూర్ణముగా కీర్తింపజాలరు. ఎవ్వని వర్తనము గురించి ఎవ్వరూ కూడా తెలుసుకొనలేరు. అట్టి ప్రభువును నేను స్తుతించెదను. ముక్త సంగులైన మునులు దిదృక్షులు సర్వభూతహితులు సాధుచిత్తులు అసదృశ వ్రతాఢ్యులైన కొల్తురెవ్వని దివ్యపదము వాడు దిక్కు నాకు. సంగమున వేడిన మునులు దివ్య దర్శనకాంక్షలు సకల ప్రాణికోటి యొక్క హితమును కోరువారు సాధు చిత్తులు అయిన వారు సాటిలేని వ్రతములను ఆచరించుచు ఎవ్వని దివ్యపాదములను కొల్చెదరో వాడే నాకు దిక్కు. కలడందురు దీనులయడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని దిశలను కలడు కలండనడివాడు కలడో లేడో.
మకరి కాటుబాధ ఎక్కువైపోవుచుండగా గజేంద్రుడు నిస్పృహ చెంది ఇలా అంటున్నాడు, దేవునికి నా మొర వినబడలేదా? దీనుల ఎడల దయగలిగి ఉండునని అందరూ అంటూ ఉంటారు కదా. పరమయోగుల చెంతనే ఉంటాడని అందరూ అంటూ ఉంటారు కదా. భగవంతుడంతటా ఉన్నాడు, అన్ని దిశలను ఉన్నాడు అని చెప్తారు కదా. ఉన్నా ఉన్నాడని అందరూ చెప్పే ఆ భగవంతుడు నిజముగా ఉన్నాడో లేడో గజేంద్రుని యొక్క దీనావస్థను కళ్ళకు కట్టినట్లుగా పోతనగారు ఈ పద్యాలలో చెప్పారు. ఈరోజు మనము చెప్పుకున్న పద్యాలన్నీ కూడా మానవాళి తరించడానికి మన యందు పోతనగారు అను అనుగ్రహించినటువంటి చక్కటి కంద పద్యములు. స్వస్తి సశేష.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.